సడన్గా వెళ్తుంటే ఇక్కడ శ్రీ చైతన్య కాలేజ్ని సీజ్ చేశారు. ఇక్కడ బ్యాండ్ మీకు కనిపిస్తుందా? అది సీజ్ చేసిన బ్యాండ్. ఏంటా అని అక్కడ వాళ్ళని ఎంక్వైరీ చేస్తే పక్కన పోలీసులు కూడా ఉన్నారు. మీరు గమనించినట్టయితే పక్కన పోలీసులు కూడా ఉన్నారు. అదిగో అక్కడ దూరంగా పోలీసులు కనిపిస్తున్నారు. ఏంటా అని ఎంక్వైరీ చేస్తే ఈ శ్రీ చైతన్య కాలేజీ బిల్డింగ్ వచ్చి సీజ్ చేశారు. ఎందుకు జిహెచ్ఎంసీ వాళ్ళు సీజ్ చేశారు? ఎందుకు సీజ్ చేశారు అంటే నాకు నేను టెన్షన్ అయింది, ఏమన్నా ఎవరన్నా సూసైడ్ చేసుకున్నారా, ఎవరైనా చనిపోయారా, ఏదైనా ఇన్సిడెంట్ ఏమన్నా జరిగిందా అని నేను టెన్షన్ పడ్డా. మళ్ళీ వాళ్ళని ఎంక్వైరీ చేస్తే తెలిసింది ఏంటంటే ఇది అక్రమ కట్టడం కిందకి వచ్చేసింది. సో అందుకు జిహెచ్ఎంసి ఈ కాలేజ్ని సీజ్ చేశారు. సీజ్ చేశారు కానీ ఇప్పుడు ఇందులో వేల మంది పిల్లలు, కాలేజ్ స్కూల్ పిల్లలు, సో ఎడ్యుకేషన్ లేకుండా సడన్గా ప్రాబ్లమాటిక్గా తయారైపోతుంది. ఇప్పుడు ఎంతోమంది స్కూల్కి వెళ్తూ ఉంటారు, వాళ్ళందరి లైఫ్ ఇప్పుడు ఎంతోమంది స్కూల్ పిల్లల ఎడ్యుకేషన్ ఎలా, ఇప్పుడు ఏం చేస్తారు, వాళ్ళ అకాడమిక్ ఇయర్ చాలా ప్రాబ్లమాటిక్గా తయారైపోతుంది. అందుకే కట్టే ముందే ఏదైనా సరే అన్ని చెక్ చేసుకొని కట్టాలి. దీనివల్ల ఇప్పుడు ఎంతమంది స్కూల్ పిల్లలకి ఇబ్బందికరంగా తయారవుతుంది. ఇలా అక్రమ కట్టడాలు కట్టడం వల్ల ఇప్పుడు వాళ్ళు సీజ్ చేయటం వల్ల ఎంతోమంది స్కూల్ లేకుండా వాళ్ళ అకాడమిక్ ఇయర్ మొత్తం స్పాయిల్ అవుతుంది. ఇలా ఎంతోమంది పిల్లల లైఫ్ కూడా, కెరీర్ కూడా ఇబ్బందిలో పడిపోయింది.